పాలు తేనె పండు చెండు పైట కోక ఒకటంట.
నారు నీరు నీరు ఏరు పైరు పచ్చ ఒకటంట.
నా జంటనే పెనవేసుకో,
నీ జంటకే జత చేసుకో.
ఒడిలో ఒదిగే వయ్యారమే అడిగిందేదో తొలి కానుక.
సిగలో విరిసే మందారమే చెబుతుంది ఆ చలి కోరిక.
గోరింట బొట్టు పెట్టింది ఆకాశము, గోరంత ముద్దు చెల్లించు నా కోసము.
ముద్దులంటే మూడు పొద్దులంట, గోరు ముద్దలంట ముద్ద బంతి పొదరింట. పాలు తేనె పండు చెండు పైట కోక ఒకటంట.
నారు నీరు నీరు ఏరు పైరు పచ్చ ఒకటంట.
నా జంటనే పెనవేసుకో,
నీ జంటకే జత చేసుకో.
ఎదలో కదిలే ఏ ఊహలో పొదలో మెరిసే మన జంటగా.
జతలు పలికే సంగీతమే జతులై పిలిచే సయ్యాటగా.
పున్నాగ చెట్టు పూసింది బంగారము, పూసంత ముద్దు కోరింది నా అందము.
పై ముద్దులంటే ఉండేదిద్దరంట, అయ్యేదొక్కరంట చుక్క మల్లె పొదరింట.
పాలు తేనె పండు చెండు పైట కోక ఒకటంట.
నారు నీరు నీరు ఏరు పైరు పచ్చ ఒకటంట.
అర్ర నా జంటనే పెన్న వేసుకో,
నీ జంటకే జత చేసుకో.
నాన్న, ఈ అద్దె కూడా చాలా ఇబ్బందిగా ఉంది. రోజు వేసుకుని లాల్చీ పైజామా వేసుకుని వచ్చేస్తాను.
సరే వేసుకొచ్చే.
అదే అదేమిటండి, పెళ్లి చూపులు వెళ్తూ లాల్చీ పైజామా ఏమిటయా? అప్పుడు వెళ్ళేవాళ్ళగా దర్జాగా కోటుతో కనిపించాలి.
వాడికి అలవాట్లేదయ్యా.
ఆ పెళ్లి చూపులు మాత్రం అలవాటు ఉంది ఏమిటండి? అది కొత్త, కోటు కొత్త.
ఎంతసేపట్లో బయలుదేరదా ఉంటారు?
మీరు ఇంకో పావు గంట ఆగాక బయలుదేరండి, అప్పుడు ముహూర్తం మంచిది. ఈలోగా పక్క వీధిలో నాకు కొంచెం పనుంది, చూసుకుని వచ్చేస్తాను.
ఆ ఇంటి నెంబరు అడ్రస్ చెప్పి పోయా.
నెహ్రూ పార్కు వెనక సుబ్బిశెట్టి గారి వీధిలో 6వ నెంబర్ ఇంటికి వెళ్ళి నా పేరు చెప్పారంటే వాళ్లే మీకు మర్యాదలు చేసి అమ్మాయిని చూపిస్తారు.
ఏ ఈ రోజు మన ఆవు మహాలక్ష్మిని కొనటానికి మనుషులు వస్తున్నారని చెప్పాడు కదా అనంతరామయ్య.